ఇగో ఈడ మన భైంసాపట్నంలో ఆల్ఫోర్స్ నరేందర్ సార్ యొక్క ఫ్లాగ్స్ పెట్టుకొని అందరు ఏదో నినాదాలు ఇస్తున్నారు, ఏదో జరుగుతున్నది అని అనుకుంటున్నారా? ఏంటి విషయం అని అనుకుంటున్నారా? ఏంటంటే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ ఈరోజు భైంసాపట్నంలో ఉన్నటువంటి మన మెయిన్ రోడ్ దగ్గర వచ్చి ఈ విధంగా టపాకాయలు పేల్చుకున్నారు. అసలు సంగతి చెప్పయా అని అనుకుంటున్నారా? చెప్తా, గానేస్తున్నా. సంగతి ఏంటంటే, ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు MLC ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందుకు గాను ఇగో ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి అక్కడ టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగిందట. అందుకు గాను ఈరోజు భైంసాపట్నంలో ఉన్నటువంటి అతని యొక్క అభిమానులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ విధంగా టపాకాయలు పేలుస్తూ నరేందర్ రెడ్డి గారి యొక్క నినాదాలను ఇస్తూ ఈ విధంగా అక్కడ సంబరాలను జరుపుకున్నారు. ఇక అంతేకాకుండా ఏదైతే పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మన గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళ యొక్క సమస్యలను తీర్చడానికి, విద్యాపరంగా సమస్యలను తీర్చడానికి, గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యల పరిష్కారంగా శాసన మండలిలో గొంతు విప్పడానికి అక్కడ మన నరేంద్ర అన్న గారు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైనందుకు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళను గుర్తించి, వాళ్ళ సేవలను గుర్తించి, ఇగో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఖరారు చేసినందుకు ఈ విధంగా భైంసాలో ఈ సంబరాలను జరుపుకొని కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిండ్లు. అంతేకాకుండా రాబోయే MLC ఎలక్షన్లో మన అన్న నరేందర్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపేయాలని అక్కడ కోరడం జరిగింది.
కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి MLC ఎన్నికల కొరకై కాంగ్రెస్ అధిష్టానము డాక్టర్ బి నరేందర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ AICC అధిష్టానానికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తర్వాత డిస్ట్రిక్ట్ DCC president Srihari Rao గారికి, లోకల్ లీడర్స్ నారాయణరావు పటేల్ గారికి, విఠల్ రెడ్డి గారికి, అందరికీ ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రాబోయే ఎన్నికల్లో బి నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో పట్టభద్రులు అందరూ కలిసి గెలిపించాలి. మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించాల్సిందిగా కోరడం జరుగుతున్నది. జై కాంగ్రెస్! జై VNR! జై VNR!